Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
పితృపక్షాలు మనకి ఈ సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పితృపక్షాలు రావడం జరిగింది. మనకి ఈ పితృపక్షాలు అని అనగానే ఏంటంటే పితృదేవతలకి తర్పణాలు, తర్వాత ఈ యొక్క పిండ ప్రధానాలు, శ్రాద్ధ కర్మలు ఇవన్నీ చేయడానికి మంచి అనువైనటువంటి సమయం అన్నమాట. మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు యాక్సిడెంట్స్లోనో లేకపోతే న్యాచురల్గా చనిపోవడమో ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతున్నప్పుడు కొంతమందికి ఇప్పుడు కరోనా టైంలో వచ్చిందండి. కరోనా టైంలో ఏమైంది, మనం శ్రాద్ధ కర్మలు పెట్టడానికి లేదు, అసలు ముట్టుకుని ఆ పిండాలు పెడ పెడదాం, శవాన్ని దా కాల్చడానికి వెళ్దా వెళ్తేనే కరోనా వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ కూడా నాలుగేసి రోజులు నలుగురేసుకే పర్మిషన్ ఇవ్వడాలు ఇలా ఏ కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి శవాన్ని దహనం చేయడానికి కూడా మనకి భయపడ్డారు అంతా కూడా కరోనా వస్తుందని. సొంత భార్యలే కొంత కొంతమంది పిల్లలే భయపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. బట్ అటువంటి సమయాల్లో ఈ పితృదేవతలందరూ ఏమవుతారంటే, ఎప్పుడైతే శాస్త్రం చెప్పేదే మనం చెప్తాం, ఎప్పుడైతే ఈ పిండ ప్రధానాలు ఈ శ్రాద్ధ కర్మలు ఇవన్నీ చెయ్యరో అటువంటి వాళ్ళ పితృదేవతలందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, అరే నేను మీకు జన్మనిచ్చాను, చిన్నప్పటి నుంచి పెంచాము, నడక నేర్పాము, స్కూళ్ళల్లో వేసాము, చదివించాము, ఇప్పుడేమో నువ్వు జాబులు చేసుకుని నీ పెళ్ళాం పిల్లలతో కూలుకుతున్నావు, నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నీ సంగతి మేము చూస్తామని చెప్పేసి ఏం చేస్తారంటే వాళ్ళు శపిస్తారనమాట. శపించడం వల్ల ఇక్కడ మీకులో అభివృద్ధి ఉండదు, చేసే ఉద్యోగంలో సంతృప్తి ఉండదు, హెరాస్మెంట్స్, కష్టాలు, ఆ తర్వాత మనిషి అభివృద్ధి అనేది ఇంక మర్చిపోవాలి మీరు. పెళ్లి చేస్తారు, సంతానం కలగదు. కొంతమందికి పెళ్లిళ్ళు దగ్గరకు వచ్చి ఆగిపోతాయి, ఆశ చూపిస్తారు తీసేస్తారు, ఆశ చూపిస్తారు తీసేస్తారు. ఇది తెలియక చాలా మంది ఏం చేస్తారంటే, ఏమండి గురుగారు మాకు నోటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఆగిపోతున్నాయండి, ఏంటండి కర్మ అంటారు. దీన్ని దీ అదునుగా చూసుకుని జ్యోతిష్కులు, ఈ యొక్క పురోహితులు, కపట అంటే ఫైవ్ పర్సెంట్ మంది మంచి వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళంతా ప్యాకేజీలు చెప్తున్నారు. కరోనా టైంలో ప్యాకేజీలు చెప్పారు. ఒక శవాన్ని చచ్చిపోతే ఒక నాకు తెలిసిన ఒక పంతులు గారు కోటి రూపాయలు సంపాదించానండి నేను అన్నాడు విత్ విత్ కరోనా టైంలో. మరి ఈ అంత దారుణంగా ఈ రెండు లక్షల ప్యాకేజ్ చచ్చిపోయినప్పటి నుంచి మీరు ఇంకా భోజనాలు ఇవన్నీ కూడా అప్పటి వరకు కూడా అని చెప్పి వాళ్ళు ఈ యొక్క కర్రలు, ఇవన్నీ కూడా ప్రతిదీ ప్యాకేజే అనమాట. మొత్తం అందరూ కూడా చెప్తారు. పాపం గరికపాటి నరసింహారావు గారు మా గురువు గారు కూడా చెప్పారు, ఇలా ప్యాకేజీలు పూజలు వచ్చేసినాయి అని. ఇంకొకళ్ళు ఉంటారు, ఇంకొక వర్గం, వీళ్ళు అమెరికాలో ఉంటారు, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ఉద్యోగాలు చేసేవాళ్ళు. వీళ్ళు ఎవరు చెప్పేది వినరు అనమాట కొంతవర్గం. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పదకొండు రోజులు నువ్వు ఉండరా నాయన అని పంతులు చెప్తే కృష్ణానది దగ్గర, ఏమండి మేము వెళ్ళిపోవాలండి మాకు డ్యూటీలండి అని చెప్పేసి పదకొండు రోజులు ఏమైనా లఘువులు ఉన్నాయా, లఘువులు అంటే తొందరగా అయిపోవడానికి. This is what exactly మా గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన పిల్లలు ఎన్ని రకాలు అని దాంట్లో చెప్పారు ఈ వీడియోలో. ఇవన్నీ అనుభవాలతో పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ ఈ పంతుళ్ళు భయపడుతున్నారు అలాగా అపకర్మలు చేసేవాళ్ళు. అందుకని భయం వేసేసి అయిపోయి చచ్చిపోయిన వాడి మీద రెండు లక్షలు పెట్టుబడి మనం ఏం పెడతామని చెప్పేసి మానేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది మాత్రం మనం సాంప్రదాయబద్ధమైనటువంటి మంచి పురోహితులు ఉంటారు. వాళ్ళు ఇదే వృత్తిగా తాతల కాలం నుంచి వచ్చేటటువంటి వాళ్ళు ఎక్కువగా తీసుకోకుండా ఎంత తీసుకోవాలో అంత రీజనబుల్ గా తీసుకొని చేస్తారు. జనాలు కూడా అలాగే ఉన్నారు. మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మీరు మాత్రం లక్షలు లక్షలు సంపాదించవచ్చు. శవానికి మీ నాన్నకి మీకు కాల్చడానికి ఓ పదివేల కంటే ఎక్కువైతే మాత్రం పంతులతో గొడవ పెట్టేసుకుంటారు. నేను అలాంటి వాళ్ళని కూడా చూశాను శ్మశానాల్లో. మాకు తెలిసిన పంతులు అపరకర్మలు చేసే వాళ్ళకి వీళ్ళు వాళ్ళు ఆల్ ఇండియా ఫెడరేషన్ ఒకడంటాడు, ఆల్ ఇండియా బ్రాహ్మణ సంఘం హెడ్ అని ఆయన ఏంటంటే ఫెడరేషన్ హెడ్ అంటాడు. నాగే నాగేంద్ర శర్మ అని ఒక అతను ఉంటాడు అనమాట, పిండాల పంతులు అంటాం ఆయన్ని. మరి అతను కళ్ళతో నేను చూశాను ఇలాగా. అంటే ఇటువంటి దోపిడీ వర్గం ఉండడం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు అవన్నీ పక్కన పెట్టేసేయండి కమర్షియల్ ఎలిమెంట్స్ని. ఈ యొక్క మహాలయ పక్షంలో మీరు ఏం చేయాలండి అంటే చక్కగా మీ యొక్క పితృదేవతలకి, చనిపోయినటువంటి వాళ్ళకి ఆ రోజు మీకు శ్రాద్ధ కర్మలు చేయడానికి డబ్బులు లేవు, ఫోటోలు పెట్టుకోండి. ఫోటోలు పెట్టుకొని నైవేద్యాలు మీరే వండండి. వాళ్ళకి తెలంగాణలో అయితే మటను చికెను, బోయినపల్లిలో తిరుక్కావళ్ళూరు వేణుగోపాల్ అని ఉంటాడు అప్రకర్మల పూజారి, నాకు తెలుసు. అతనికి బియ్యం దానం చేస్తారు. ఎటువంటి బియ్యం దానం ఇస్తారనుకుంటున్నారు? ఇటువంటి వాళ్ళంతా కూడా రేషన్ బియ్యం. మీరేమో మసూరి బియ్యం, మైసూరు బియ్యం అలాంటి పొలా బియ్యాలు తింటారు. మీ నాన్నలకి ఇచ్చేది, మీ తాతలకి ఇచ్చేది మీకు జన్మనిస్తే వాళ్ళకేమో రేషన్ బియ్యం కొనిస్తారు. ఆ పంతులు కూడా అలాగే తయారయ్యారు. వాళ్ళు కిరాణా షాపులు రన్ చేస్తారు. ఆ రేషన్ షాప్ బియ్యంలో ఆ బియ్యం తక్కువ రేటు వస్తాయి, మైసూరి దాలు ఏ వచ్చినా వాళ్ళు ఏమో ఇంట్లో వాడరు కదా, వాళ్ళు అమ్మేసుకుంటారు. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది నాయన. కాబట్టి మీరు ఇవన్నీ పక్కన పడేసి మీ పితృదేవతల్ని, ఇంకొక బ్యాచ్ ఉంది పంతుల బ్యాచ్, గోకర్ణం వెళ్ళాలా, అక్కడే పెట్టాలా మోక్షనారాయణ, ఇది పెద్ద మాఫియా అనమాట. అది మళ్ళీ కన్నడ పూజారులే చేయాలట. ఒక్క ఒక్కడికి కరెక్ట్గా సర్టిఫికేట్ ఉండదు, మళ్ళా పౌరోహిత్యంలో సర్టిఫికేట్లు, వీళ్ళ కథలు చెప్తారు వీళ్ళంతా కూడా. సో ఇవన్నీ వదిలేసి చక్కగా మీరంతా కూడా ఇంట్లో మీ డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా ఇంట్లో వండుకోండి, నైవేద్యాలు పెట్టుకోండి. ఆ బోయినపల్లిలో ఆ తిరుక్కవలూరు వేణుగోపాల్తో మేము చూస్తూ ఉండేవాళ్ళం. అంతా కూడా మటన్ చికెన్ పెడతారు, మందు కూడా పెట్టేస్తారు అనమాట వాళ్ళకి, ఎవరికి, పితృదేవతలకి. తర్వాత వాళ్ళు మందు తాగుతారు, వాళ్ళు తాగే అలవాటు ఉన్న వాళ్ళకి తాగుతారు, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తాగుతారు. ఇది కామన్ ఇదంతా. కాబట్టి ఎవరికి ఏ ఇష్టమైనటువంటి కూరలు ఉన్నాయో, ఏ ఇష్టమైనటువంటి గారెలు, బూరెలు ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా మేము వండి పెట్టండి. మీరే కదా తినే తర్వాత అట్లీస్ట్ ఆ రోజు గుర్తు చేసుకుంటారని పితృపక్షాలు అంటారు. అలాగే ఇక బయట పేద ప్రజలకు పంచండి, స్వయం పాకాలు ఇవ్వండి, మైసూర్ అవి అవి ఇవ్వండి. సోనా మసూరి బియ్యాలు మీరు తినడం కాదు, పంతుళ్ళకి ఇవ్వండి అయ్యా. బిల్డింగ్లు కట్టేసుకుంటారు ఆ పంతుళ్ళు, మీరు అలాగే తయారయ్యారు, ఆ పంతుళ్ళు అలాగే తయారయ్యారు. కాబట్టి ఏం పర్వాలేదు, స్వయం పాకాలు, గుమ్మడికాయలు, కూరగాయలు అన్నీ ఇవ్వండి. ఒకడు తీసుకొస్తాడు, నాలుగంటే నాలుగే, ఏది పచ్చిమిరపకాయలు, రెండంటే రెండే, ఒక వంకాయ, ఒక బెండకాయ, ఒక దొండకాయ ఇస్తారు. అటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. మీ పితృదేవతలు ఊరికే ఉండరు, ఊరుకోరు నాయన, ఇలా చేస్తే బెల్ట్ పెట్టుకొని తన్నేస్తారు మిమ్మల్ని. మీకు పిల్లలు పుట్టరు, పెళ్ళిళ్ళు అయితే విడాకులు, పెళ్ళిళ్ళ దగ్గరకు వచ్చి ఆగిపోతాయి. ఇవన్నీ శాస్త్రబద్ధంగా నేను చెప్తున్నాను. Anybody can argue with me, anybody can challenge me ఇందులో తప్పుంటే. ఎందుకంటే అపరకర్మలు చేసేటటువంటి పూజారులు కానీ, చేయించుకునేటటువంటి ప్రజలు కానీ ఇద్దరిలో కూడా తప్పులున్నాయి. కాబట్టే నేను చెప్తున్నాను, I came to reform the society, I want to renovate the society. సొసైటీని పునర్నిర్మాణం చేస్తున్నాను. దీనికి అడ్డొచ్చిన వాడిని ఎవరిని కూడా స్పేర్ చేయను. అందువలన ఖచ్చితంగా మీరు పితృదేవతలకి మీరు ఖచ్చితంగా కర్మలు చేయాల్సిందే, చేయండి. బ్రాహ్మణులకి వాళ్ళకి ఎంత రీజనబుల్గా అంత ఇవ్వండి. వాళ్ళు దోపిడీ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు అంటాం మీరు? కాబట్టి మహాలయ పక్షంలో సంవత్సరానికి అది ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు పెద్దలు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు వస్తారు. ఆ ఆ టైం కల్లా మీరు తర్పణాలు వదిలేయడాలు, పిండాలు ప్రదానాలు చేసేయడాలు ఇవి. ఇప్పుడు జనం బ్యాచీలు బ్యాచీలు తయారైపోయి యూట్యూబ్లు చూసేసి, మీరే ఇంతకుముందు గురువుగారు జాతకం చెప్పండి అని అడిగేవారు. ఇప్పుడైతే ఇప్పుడు స్టైల్ మారిందనమాట. నాది అనురాధ నక్షత్రం అండి, వృశ్చిక రాశి, కుంభ లగ్నం. ఏమండి నాకు వేరే రెండో పెళ్ళి అవుతుందండి, వేరే లవర్ వస్తుందండి. ఏంట్రా మీరు అంతా చెప్పేది? జ్యోతిష శాస్త్రం అంటే అంత ఈజీగా అయిపోయిందా? కాబట్టి జాగ్రత్తగా పితృకర్మలు చేసుకోండి. ఏ గోకర్ణాలు వెళ్ళక్కర్లేదు, ఏ మీ రూపాయి ఏం ఆశించరు వాళ్ళు. The inner significance is to make you to remember them. ఎవరైతే మీ పూర్వీకులు ఉన్నారో, మీ యాన్సిస్టర్స్ ఉన్నారు, you are suppose to remember them. You may be a software engineer, you may be a doctor. మరి మీ చదువులు అవన్నీ ఏముండవు. First of all you are a human being. నువ్వు మానవుడివని తెలుసుకుని దాని ప్రకారం మీరు మీ బాధ్యతలు నిర్వర్తించాలి.
అలా లేకపోతే మీ వంశపారంపర్యంగా నువ్వెలా బాధలు పడుతున్నావో వాళ్ళని ఇచ్చేసి నీ యొక్క నెక్స్ట్ జనరేషన్ కూడా అలాగే చేస్తుంది సుమా అని చెప్పడం కోసమే పితృదేవతలు అలా ప్రవర్తిస్తారు. దేవతలకైనా సరే జాలి ఉంటుందేమో కానీ పితృదేవతలకి జాలి ఉండదు, చాలా స్ట్రిక్ట్ అనమాట. వీడికి లైఫ్ ఇస్తే వీడు మాకు తిండి పెట్టడా, బతుకున్నప్పుడు తిండి పెట్టరు, చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టరు, మళ్ళీ మిమ్మల్ని మేము పొగడాలి, పండితులు గురువులు అంటే మిమ్మల్ని పొగడాలి, మేము మీకు నచ్చినట్టుగా మేము వీడియోలు చేయాలి. కాబట్టి ఇవేం కుదరవు అనమాట మన దగ్గర. పితృదేవతలకి యాన్సెస్టర్స్ని you have to remember. తర్వాత ఏం చేయాలా, ఈ యొక్క ఆ పూర్వీకుల్ని మీరు తలుచుకోకపోతే ఏం చేస్తారు వాళ్ళు, ఆ రోజు మిమ్మల్ని వెయిట్ చేస్తారు, ఎంతో పాపం ఎదురు చూస్తూ ఉంటారు, వీడు మనం తలుచుకుంటాడేమో అని. లేరు, మీ పెళ్ళాలకు భయపడి మీరు తల్లులకి పిండాలు పెట్టరు, బతుకున్నప్పుడు తిండిలు పెట్టరు, ఓల్డ్ ఏజ్ హోముల్లో వేసేస్తారు. మీరు మాత్రం లక్షల లక్షల రూపాయల సంపాదన కావాలా, మీరు మాత్రం చచ్చిపోతే తండ్రికి పదివేల కంటే ఎక్కువ ఖర్చు పెట్టరు, డెడ్ బాడీ వేస్ట్ అని మీ ఆవిడ చెప్పింది, మీ అత్తగారు చెప్పింది అని పక్కన పడేస్తారు. Is this the అందుకే మేము పాఠాలు చెప్పాము ఒక ప్రొఫెసర్గా మీ అందరికీ. I know how to make you alert, I came to correct you all. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పితృపక్షాల్లో మీరు చక్కగా అన్న అన్నదానాలు చేయండి మీ తల్లిదండ్రుల పేరు మీద. ఏమండి మా మేము చేసేస్తామండి దానాలు, మంచి కార్యక్రమాలు, ఏదో జన్మలో ఒకసారి చేసేస్తే సరిపోద్ది అనుకున్నావా? ఎవ్రీ డే అన్నం తింటలేదా నువ్వు మూడు పూట్ల? మంచి పనులు చేయడానికి జీవితంలో ఒకసారి చేశానని ఒకసారి దానం చేశానని చెప్తావా? Every time you have to do, ప్రతిసారి నువ్వు చేయాల్సిన బాధ్యత నీకుంది. కాబట్టి ఈ దక్షిణాయనంలో ఈ యొక్క ఈ భాద్రపద మాసంలో ముఖ్యంగా ఈ యొక్క పితృపక్షం అని చెప్పుకుంటాం. మరి పౌర్ణమి దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవుతుంది, పన్నెండు పౌర్ణమి అయిపోయిన తర్వాత నుంచి అక్కడి నుంచి అమావాస్య వరకు వస్తుంది. అండ్ అమావాస్య రోజున మహాలయ పక్షం, మహాలయ అమావాస్య అంటాం. మనకి పన్నెండు అమావాస్యలు, నెలకి ఒక అమావాస్య చొప్పున పన్నెండు అమావాస్యలు వస్తే అది మహా అమావాస్యగా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇటువంటి అమావాస్యలో మీరు అందరూ కూడా చక్కగా ఈ యొక్క పితృకర్మలు చేయండి, పితృదోషాల నుంచి వాళ్ళకి విముక్తి కలిగించండి. రౌరవాది నరకాల్లో ఉంటారు మీ పెద్దలంతా కూడా, వాళ్ళు ఎప్పుడు విడుదల చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని విడుదల చేయించండి. మీరు పున్నామ నరకం నుంచి తప్పించండి వాళ్ళని, ఉత్తమ గతులు వెళ్ళండి. మీరు కూడా బాగండి, బాగుగా ఉండండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నీ చదువు, నా స్టేటస్, నా చదువు, నో బిల్డప్స్, ఇవన్నీ కుదరవు. ఎక్కడికక్కడ నీ పైన వాడు ఉంటాడు తొక్కుడు తొక్కడానికి. ఈజ్ పరమాత్మ, is your ancestors, పితృదేవతలు. కాబట్టి జాగ్రత్తగా పేద ప్రజల పట్ల జాలి ఉండండి, రోజు మంచి కార్యాలు చేయండి, రోజు దానాలు చేయండి. జీవితంలో ఒకసారి కాదు, నెల నెల పెట్టండి. ఒక మహానుభావుడు ఉన్నాడు నాకు తెలిసినటువంటి ఆయన, నెల నెల గుమ్మడికాయలు ఊరగాయలు అవన్నీ ఇస్తా ఉంటాడు.
మరి అలా చేయండి, చేస్తే మంచిది. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అంతా కూడా కలిసి వస్తుంది. బాగా విపరీతమైనటువంటి ధన సంపాదన అనేటటువంటిది పెరిగిపోతుంది. మీరు చేస్తున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ దగ్గర నుంచి మీకు మీరుగానే మేము వచ్చేసి ఇక మేము జాయిన్ అవుతామండి, మేము డ్యూటీల్లో అని చెప్పేసి హెడ్ క్వార్టర్స్లకు వచ్చేస్తామని మీరు అడుగుతారు. కాబట్టి అనుకున్నట్టుగా మీరంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య వివాదాలు స్వల్పంగా స్టార్ట్ అయ్యి ఉధృతం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. భార్య యొక్క ఆరోగ్య సమస్య ఎప్పుడు కూడా చింతన కలుగుతూ ఉంటుంది మీకు ఈ నెలలో. పిల్లల నుంచి చక్కటి ఆనందాన్ని మీరు పొందుతారు. మీ తల్లిదండ్రులను ద్వేషిస్తారు. వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుని వాళ్ళని ఓల్డేజ్ హోముల్లో చేర్పించేస్తారు మీరు. కాబట్టి ఈ యొక్క నెలలో మీ యొక్క మానసిక పరిణత అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. రాహు మిమ్మల్ని కన్ఫ్యూజన్లో ఉంచుతాడు, జన్మరాహు. అలాగే ఇల్యూజన్స్లో ఉంచుతాడు. ఏదో భ్రమలు, ఎక్కడో కలిసి వస్తుంది, ఎవరో అమ్మాయి వచ్చిందని పెళ్లి చేసుకుని కోట్లు ఇస్తుంది, ఇలాంటి అపోహల్లో మీరు బతకడం, ఇలాంటి సందిగ్ధావస్థలో మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు మీ యాజమాన్యాలు అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే మరి ఈ యొక్క పంతుల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఎందువల్లంటే వాళ్ళ భక్తులు వాళ్ళ మీద తిరగబడడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అందువల్లనే కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాలు జాగ్రత్తగా ఉండండి. లక్షల లక్షలు గుంజితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం గ్యారంటీ. ఇప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లోకి వచ్చేసరికి ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి. కాబట్టి ఈ ఎలూప్మెంట్స్ ఎక్కువ, లవ్ మ్యారేజ్లు ఎక్కువ జరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి. మరి మీ పాత లవరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆమె మళ్ళీ తిరిగి వచ్చి మిమ్మల్ని ప్రాబ్లమ్స్లో పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆమె మీ వైఫ్ ఇద్దరు కూడా కూర్చు కొట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏం జరగలే, మేము చాలా మేధావులం, మేము మేనేజ్ చేసేస్తాం అనేటటువంటి హేమ హేమల్నే నేను చూశాను. కుప్పకూలిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ బేరమని గురుగారు మాకు ఎలా జరిగిందని వచ్చినటువంటి వాళ్ళు వందల మందిని చూశాను నేను. సో ఇదంతా కూడా అనుభవంతో చెప్తున్నటువంటిది. ఇక ఒక వెధవ మెసేజ్లు పెడతాడు, మరి అరే రారా నీ మీద పోలీస్ కేసు పెడతాను అనగానే మళ్ళీ వెంటనే ఫోన్ బ్లాక్ చేస్తాడు. ఇలాంటి తొంటరి పనులు ఈ మీనరాశి వాళ్ళు ఈ నెలలో చేస్తారన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా తొంటరి పనులకు దూరంగా ఉండండి. చేసేటప్పుడు చాలా సరదాగా ఉంటాయి, తర్వాత పర్యవసానాలు అనేటటువంటివి చాలా జాగ్రత్తగా ఆలోచించాలా. మరి ఈ విధంగా దేవాలయాల చుట్టూ తిరుగుతారు, మూఢ భక్తి పెరిగిపోద్ది మీకు.
మరి తర్వాత కష్టపడి పని చేయకుండా దేవుడు జ్యోతిష్యాలు అంటూ తిరగడం అనేటటువంటిది ఈ నెలలో చేస్తారు మీరంతా కూడా. శాస్త్రము ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రం పరమ పవిత్రమైంది, చాలా కరెక్ట్ అయింది. మీకు చెప్పేటటువంటి వాళ్ళ దమ్మును బట్టి ఉంటుంది అనేటటువంటి విషయం మీకు ఈ నెలలో అవగతం అవుతుంది. కొన్ని పోలీస్ కేసుల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మీ కార్లు ఎవరైతే లోన్లు కట్టట్లేదో అటువంటి వాళ్ళ కార్లు ఈ యొక్క ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఎత్తుకు వెళ్ళిపోవడానికి, బ్యాంకులు ఎత్తుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ఇళ్ళని ఆక్షన్లు వేసేయడానికి పోలీస్ ఈ యొక్క బ్యాంకులన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత కుదవ పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు కాబట్టి. అలాగే అమెరికాకి మరి వెళ్ళి అక్కడ బార్లు నడిపేటటువంటి వాళ్ళంతా కూడా అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ లో చిక్కుని మళ్ళీ ఇండియాకి వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఆడపిల్లల్ని మోసం చేసి అమెరికాలకు వెళ్ళి అక్కడ మళ్ళీ హ్యాండ్ ఇచ్చినటువంటి వాళ్ళంతా కూడా జైలుకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు ఏంటంటే ఈ యొక్క మీనరాశి వారికి చక్కగా గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకి కిలో పావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయండి చక్కగా. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడవచ్చు. శుభమస్తు.